రచయితలు రాసినప్పటికీ కూడా రాయించిన వాడు ఒక్కడే గనక ఈ అరవై ఆరు పుస్తకాలకు కూడా లింక్ ఉంటుంది. అరవై ఆరు పుస్తకాల్లో కూడాను దాని మానవ జీవితము, మానవ ప్రవర్తన, రాజుల ప్రవర్తన, పెద్దల ప్రవర్తన, అనేకమైన అంశాలు ప్రపంచమంతా కూడా అందులో ఉంటుంది. అయితే మనము చక్కగా దానిని చదివి ఏదో మనం ఒకటో రెండో అధ్యాయాలు చదివే వరకు అర్థం కాదు, కానీ క్షుణ్ణంగా చదివితే ప్రపంచ నిర్మాణము, ప్రపంచం భవిష్యత్తు, అసలు మానవుడు మానవ పుట్టుక ఎలా ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే ఒక మాట, మానవుడు ఏం చేశాడంటే దేవునితో సహవాసం చేస్తూ ఉండేవాడు సృష్టింపబడిన మొదటి దినాల్లో. యాక్చువల్గా మనకు తెలుసు మానవుడు మట్టి నుండి చేయబడ్డాడు తప్ప కోతి నుండి అక్కడి నుండి ఇక్కడ నుండి వచ్చిన వాడు కాదు. సో మానవుడు మట్టిలో చేయబడిన తర్వాత ఇంతటి మట్టిలో కలిసి చేయబడిన మానవుడికి దేవుడు గొప్ప భాగ్యం ఇచ్చాడు. కీర్తనలు ఆ నలభై రెండు ఆలోచన ప్రకారంగా దైవములు దేవుని పిల్లలు నాతో సమానంగా ఉండేటువంటి వాళ్ళు అని చెప్పాడు. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఒక దినాన దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశారు. ఏమిటి అంటే వేరే సహవాసం చేసి పరలోకం నుంచి దిగికి దిగుకి త్రోయబడి తన్నబడి దిగుకు వచ్చినటువంటి దురాత్మల యొక్క ఆ ప్రేరణ ద్వారా వాళ్ళు తప్పు చేశారు. ఏమిటంటే దేవుడు మనకు ఒక చక్కని వ్యవసాయం ఇచ్చాడు, ఎప్పుడు కూడా నీరేసి పండించినటువంటి నాటినటువంటి గొప్ప ఫలాలు ఇచ్చి మీరు తినండి, ఇక్కడ ఉండండి, అన్నిటితో సమానంగా ఉండండి, ఎవరి వలన ఎవరికి ఏ హాని ఉండదు, పులి వలన మనిషి కాని లేదు, మనిషి వలన పిల్లి కాని లేదు, పిల్లి వలన పాము కాని లేదు, ఏమీ లేదు, అందరూ కలిసి ఉండండి అని ఒక గొప్ప భాగ్యం ఇస్తే వీళ్ళు ఏం చేశారంటే వద్దనేది తిన్నారు, తిని పాపము చేశారు. తర్వాత దేవుడు ఏం చేశాడంటే ఈ రకముగా చెప్పాడు. ఏమనంటే, అంటే సమయం లేదు కాబట్టి నేను ముగించేసినాను, నీవు చేయొద్దనేది చేసావు కనుక నీవు మట్టి నుండి తీయబడ్డావు, నువ్వు మట్టిలోనికి వెళ్ళిపోవాలా. ఈ లోకమున్నటువంటి పరిస్థితి ఎట్లా ఉంటుందంటే నీవు చెమట కార్చకుండా ఆహారము తినకుందవు అని చెప్పాడు. సో మన జీవితంలో చెమట వస్తుంది, ఆ చెమట ఆరిపోతే మట్టి వస్తుంది. సో మనం మట్టి. ఇంకొక విషయం ఏమిటంటే ఆ